Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎప్పుడు వేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా దోశలు అయితే వేస్తున్నాను. వీటి కోసం నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టాను చిన్న చిన్న పీసుల్లాగా. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టాను. ఇందులోకి రెండు ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ని వేసాను, రెండు స్పూన్లు దాకా, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, ఈ ఎండుమిర్చి చిన్న చిన్న పీసుల్లాగా ఇక్కడ కట్ చేశాను కదా, ఇలాగ చిన్న చిన్నగా చేతితో తుంచితే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు వేసాను. ఇవన్నీ ఆయిల్లో వేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఈ dosa పిండిలో నేను సాల్ట్ వేయలేదు కాబట్టి పిండికి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే ఒకేసారి వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఇవి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఈ ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని కలుపుతూ ఉండాలి. కలపకపోతే అడుగు అంటుకుపోతుంది. సిమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు dosa పిండి తీసుకున్నాను చూడండి. ఈ పిండిలో నేను వాటర్ కానీ ఏం వేయలేదు. ఇక్కడ ఎలా ఉందో అలాగే తీసుకున్నాను. ఇలా ఉన్న పిండిలో ఈ ఫ్రై అయిన ఉల్లిపాయలు ఇవన్నీ ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఈ పిండిలో వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు అర్థమైపోతుంది. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. దీంట్లో ఎండుమిరపకాయలకు బదులు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, అది మనకి ఆప్షనల్ అనమాట. మనం ఏదైనా కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం స్పైసీ కోసం వేసాను. కారం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ మిర్చి ఉన్నంత టేస్ట్ కారం అయితే రాదు. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దోశలు అయితే వేసేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి, ఇది నేను ఐరన్ది పెనుము, దీని మీద వేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి నార్మల్గా మనం dosa ఎలాగైతే వేసుకుంటామో అలాగే వేసేసాను. కాకపోతే ఇది కొంచెం ఎక్కువసేపు కాలాలి. ఫస్ట్ dosa ఎప్పుడైనా కూడా బాగా ఎర్రగా కాలదు కదా, అందుకని ఇది కొంచెం తెల్లగానే కాలింది. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసి కాల్చుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక dosa కూడా వేసుకుందాము. సిమ్లో ఉంచకపోయినా మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచైనా సరే వీటిని కాల్చుకుంటే బాగా కాలుతాయి. హైలో పెట్టేస్తే మాడతాయి, కానీ ఈ పిండి అనేది కాలదు, బాగా పిండి పిండిగా ఉంటుంది. అప్పుడు అసలు బాగోదు తినడానికి. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఎర్రగా కాలేలాగా ఉంచుకోండి. టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాలేలాగా ఉంచుకొని సర్వ్ చేసుకోండి. దీంట్లోకి మనం టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకొని తినొచ్చు. ఇంకా ఒట్టిపైన తినేయచ్చు, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి కారంగానే ఉంటాయి. మీరు ట్రై చేసి నచ్చితే ఒక లైక్ కొట్టేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.